సార్ చెప్పండి, మీరు గ్రామానికి ఏ విధంగా డెవలప్మెంట్ చేద్దామని చెప్పేసి అనుకుంటాను సార్?
గ్రామానికి డెవలప్మెంట్ చేయడానికి నేను గతంలో కూడా చేశాను. పోయినసారి మల్లుభట్టి విక్రమార్క గారి కృషితో
రండి, లోపలికి రండి.
మ్, అప్పుడు డిప్యూటీ స్పీకర్గా ఉన్నప్పుడు పోయినసారి రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో తొమ్మిది కోట్లతోని పదకొండు వందల ఎకరాలకి ఎత్తిపోతల పథకం, కోటి రూపాయలు చెరువు కాలువకి, సీసీ రోడ్లు ఇవన్నీ చేసి నేను చాలా డెవలప్ చేశాను.
నాగేశ్వరరావు కేకలు చేయండి అందరూ.
ఇప్పుడు చేసేది ఏంటంటే మా ఊరు Rayannapeta to Narayanapuram via Kalakota B T road ఒకటి. మాకు చ- చ- కలకోట చెరువు కింద మా గ్రామంలో పదకొండు వందల ఎకరాల మాగాడు ఉంది, ఆయకట్టు. దానికి ఆ కాలువకి సైడ్ వాల్స్ కట్టించి దాన్ని పటిష్టపరిచి కాలువ కట్టలు అన్నీ కూడా సీసీ రోడ్లు వేయించి చేసే ప్రణాళికలో భాగంగా ఒక ముప్పై లక్షల రూపాయలు సీసీ రోడ్లకు ఆల్రెడీ నిధులు చ- మంజూరు చేయడం జరిగింది భట్టి విక్రమార్క గారు.
రండి, లోపలికి రండి వెంకటేశ్వరరావు.
ఇక తర్వాత కూడా అవి మిగతాయి కూడా మంజూరు చేపించి, నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి భట్టి విక్రమార్క గారితో ఉంటున్నా కాబట్టి నేను ఏది అడిగితే అది ఈ గ్రామానికి చేస్తారు. ఈ గ్రామం అభివృద్ధి చేయటంలో మొదటి నుంచి కూడా నేను ముందే ఉన్నాను. నేనే గ్రామాన్ని అభివృద్ధి చేశాను అని నమ్మగలుగుతా, నమ్ముతా. పోయిన సంవత్సరం పోయిన గవర్నమెంట్లో ద- రెండు వందల మా ఊరు ఇది చిన్న ఊరు, రెండు వందల డెబ్బై ఐదు ఆ, ఇందిరమ్మ ఇళ్ళు తీసుకొచ్చి ఈ ఊళ్ళో నిర్మించడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఇరవై నాలుగు ఇళ్ళు తీసుకొచ్చి మొదలుపెట్టాం, స్లాబులు వరకు వచ్చి.